నమస్తే అందరికీ, అందరిట్లో అందరు మంచిగా ఉన్నారు. ఈరోజు వీడియో వచ్చేసి లివర్ కర్రీ. కామెంట్లు అడిగినారనమాట, లివర్ కర్రీ రెసిపీ పెట్టండి అక్క అనేసి. అందుకోసం అయితే లివర్ కర్రీ అయితే తెచ్చిన. ఉల్లిగడ్డ ఎర్రగైనాక కొంచెం దొబ్బలు ఉంటారు కదా, దొబ్బలు వేస్తే ముందు ఉడకబెట్టుకోవాలన్నమాట. పచ్చివాసన పోయిన తర్వాత దొబ్బలు వేసి ఉడకబెట్టేసుకోవాలి. దొబ్బలు తొందరగా ఉడకాయి, కాజం అయితే తొందరగా ఉడుకుతుంది. ఇట్లా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసి అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత పోయేదాకా మంచిగా దొబ్బలు అయితే మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కాజం ఏదైతే ఉంటుందో అది కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని మంచిగా మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. ఇట్లా చెక్ చేసుకోవాలి. దుబ్బలని మెయిన్ చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దుబ్బలే మనకి తొందరగా ఉడకవు, కాజం అయితే ఉడికిపోతుంది. తిల్లి కూడా ఏమంటారు దుబ్బలతో పాటు వేసుకోవాలి. వేసుకున్నాక ఉడికిందా లేదా చెక్ చేసుకొని కొంచెం గరం మసాలా, కొంచెం మార్వాడి మెత్తి ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసేసి కలిపి ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మనకి ఇట్లా ఏమంటారు ఫ్రై లాగా ఏమంటారు కాజం అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను వితౌట్ మసాలాతోనైతే చేస్తున్నా. కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకోవాలి. మంచిగా టేస్ట్ అయితే అవుతుంది అనమాట. కొంచెం మసాలా వేస్తే కొంచెం హెవీ హెవీగా ఉంటుంది. వితౌట్ మసాలా వేసుకొని తింటే కూడా లివర్ కర్రీ సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా కడక్ కడక్ లివర్ ఫ్రై చాలా బాగుంటుంది అనమాట. ఇది నాకు కామెంట్లు అడిగినారు కాబట్టి పెట్టిన అనమాట రెసిపీ. ఇంతకుముందు చాలాసార్లు అయితే పెట్టినాను, ఏమంటారు లివర్ కర్రీ రెసిపీ. మసాలాది కూడా పెట్టిన, వితౌట్ మసాలాది కూడా పెట్టిన లివర్ కర్రీ. ఒకసారి నా వీడియోలు చెక్ చేస్తే తెలుస్తుంది అనమాట మీకు కూడా. చాలా టేస్ట్ అయితే అయ్యింది. ఎక్దమ్ కడక్ కడక్ లివర్ ఫ్రై అయితే అయ్యింది. చాలా మంచిగా ఉంటుంది. ఇలా తిల్లి మస్తు ఉంటుంది అనమాట. తిల్లి దీనికి కాజంలో తిల్లి వస్తుంది కదా, అది చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. కొందరికి లివరు ఆ స్మెల్ వస్తుంది అవి ఇవి అని అంటారు, కానీ వండే విధానంతో వండితే లివర్ కర్రీ చాలా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ట్రై చేసిన తిన్నాను అనమాట. దీని వెంబడి గుండెకాయ కూడా వస్తుంది మేకది, అంటే సగం వేస్తారు అనమాట. కానీ సూపర్ అయితే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దోస్తులం ఒక్క చెట్టు మీద కోతులం కదా. మీ లివర్ కర్రీ మీరు కూడా ఇట్లా కడక్ లివర్ కర్రీ వండుకొని తినండి. ఎక్దమ్ ఫ్రై లాగానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.